హలో అండి, అందరు నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నిమ్మకాయలతోటి వాషింగ్ మిషన్ అనేది ఎలా క్లీన్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకున్నానండి. అందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఒక అరచక్క అనేది నిమ్మ నిమ్మరసం వేసుకుని ఒక షాంపూ తీసుకోవాలి. ఏ షాంపూ అయినా పర్లేదు, షాంపూ తీసుకోండి. తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఆ షాంపూ ఉప్పు అంతా కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలాగ స్పూన్ పెట్టుకుని షాంపూ అంతా వాటర్లో మెల్ట్ అయిపోవాలండి. అలాగా మనం మెల్ట్ చేసుకుందాము. ఇలా మెల్ట్ చేసుకున్నాం కదా, మా దాన్ని ఏ విధంగా మనం యూజ్ చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి. ఇలా వాషింగ్ మిషన్ అనేది మనం వాడుతుంటాం కదండి. చూడండి, వైట్ కానీ డస్ట్ పెట్టేసినట్టు అయిపోతుంది కదా, అది మామూలుగా క్లీన్ చేయలేము. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేయండి, చాలా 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 బాగా క్లీన్ అయిపోతుంది. ఇలాగా వాల్లిన్ బ్రష్ ఒకటి తీసుకోండి. తీసుకునే వాటర్లో మనం ముంచుకుని ఇలా బ్రష్ అయితేనా ఇరికిరికిలినా కూడా వెళ్ళిపోయి బాగా క్లీన్ అయిపోద్దండి. స్క్రబ్బర్ కన్నాని వాటర్ కూడా ఒక దాంట్లోకి వెళ్ళదు. ఇలాగా నేను ఉన్నదాన్ని ఇలాగా బ్రష్ పెట్టుకుని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మన చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అందులోకి మన స్క్రబ్బర్ పెట్టైనా మనం సరిగ్గా క్లీన్ చేసుకోలేము. అలా అలా కాకుండా ఇలాగ బ్రష్ పెట్టుకుని, లేదంటే ఇంకా చిన్న బ్రష్ ఉన్నా పర్వాలేదండి, ఇలాగ మీడియం ఉన్నా పర్లేదు. ఇలాగ బ్రష్ పెట్టుకుని మొత్తం మనం సైడ్స్ ఉన్న ఇరుకుల్లో ఉన్న మొత్తం అంతానే క్లీన్ చేసుకోవాలి. ఇలా చూడండి, లోన ఇలాగ ఫ్యాన్ కింద ఉంది కదండి, అందులో కూడా లోనకి వైట్గా పెట్టేసినాయి. ఇలా బ్రష్ అయినతోటి లోన్ అంతా క్లీన్ చేసుకున్నా చూడండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది కదా. ఇలా ఎడ్జెస్లో కూడా బాగా క్లీన్ చేసుకోవాలని మనం బట్టలు వేసుకున్నప్పుడు కూడా, లేదంటే వాటర్ వదిలినప్పుడు కూడా డస్ట్ అనేది పెట్టేస్తుందండి. అది మనం లిక్విడ్ కూడా మరకల కింద అడిపోతాయి కదా, అలాంటి దాన్ని కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లోన్ అనేది ఒక బాక్స్ ఉంటుందండి, ఆ బాక్స్లో అనేది మన వేస్టేజ్ అంతా అందులోకి అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళే దాన్ని కూడా మనం ఒకసారి బాక్స్ తీసుకుని పక్క పెట్టుకున్నది అది ఎలా క్లీన్ చేయాలో తను చూపిస్తాను. లాన్ అంతని ఆ బాక్స్ వెనకాల అనేది జస్ట్ అంతా పెట్టేస్తుందండి. మనం బట్టలు ఉన్న పోగులు కూడా దానికి పెట్టేస్తాయి. అది కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా అంతా క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ డోర్లు కూడా క్లీన్ చేసుకుందాం. మనం తయారు చేసుకున్న లిక్విడ్ తోటే మొత్తం డోర్స్ ఉంటాయి కదండి, పైన అంతాని మనం తడి చేతులన్నీ పెట్టేస్తాం కదా, అవి మరకల కింద అయిపోతాయి. అది కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నేను క్లీన్ చేసి ఇలా బాగా క్లీన్ చేసుకున్నాం కదండి. చూడండి, పర్ఫెక్ట్గా అనేది బాగా క్లీన్ అయిపోయింది. చూడండి, పైన అద్దం కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ అంతా క్లీన్. ఇది బట్టలు బ్రష్ పెట్టుకోవడానికి అండి ఇది. దాన్ని కూడా నేను బాగా క్లీన్ చేసుకున్నా, అద్దాన్ని కూడా బాగా క్లీన్ చేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్నా కదండి, ఒక పొడి క్లాత్ తీసుకుని మొత్తం అంతా తుడిచి వేసుకోవాలి. ఇలాగా తడి ఉండకూడదండి. నేను పొడి క్లాత్ తీసుకుని మొత్తం మిర్రర్ అన్న లాన్ అంతా క్లీన్ చేసుకున్నాను. మనం ముందుగా తీసుకున్న బాక్స్ అనేది దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా స్క్రబ్బర్ తీసుకుని దానికి సోప్ పెట్టుకునండి, మొత్తం ఇలాగా స్క్రబ్ చేసేసుకోవాలి. అలా కాదు మా స్క్రబ్బర్తో అవ్వట్లేదు అని అంటే కనుక బ్రష్ అయినా తీసుకుని మనం క్లీన్ చేసేసుకోవచ్చండి. చూడండి, నేను అనేది మొత్తం క్లీన్ చేస్తున్నాను ఇలాగా. అందులోని చిన్న చిన్ని దారం పోగుల్లాగా అంటుకుపోయి ఉంటాయండి. అవి అస్సలు ఉన్నాయనుకో బట్టలకు అనేది పోగులు అనేది అంటుకుపోతాయండి. ఇలా చూడండి, నేను మొత్తం వాటర్ వేసి క్లీన్ చేసేస్తున్నాను నేను. చూడండి, లోన్ అంతా మొత్తం మురికి అనేది పోయిందండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోయింది కదా. ఇలా క్లీన్ చేసుకోండి వాషింగ్ మిషన్ అనేది. చూడండి, లోన్ వాషింగ్ మిషన్ అనేది మనం డోర్ అనేది పెట్టేస్తాం కదండి, దానివల్ల స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఇలా నాతులేని బా ఉండలు అనేది అందులో వేసుకుంటే స్మెల్ రాకుండా మనకి ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా ఫ్రెష్గా అన్నట్టు స్మెల్లింగ్ అనేది వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా మనం వాటర్ బాటిల్ అనేది వాడతాం కదండి, పిల్లలు స్కూల్ కట్టా మనకి ఎక్కువ యూజ్ చేస్తాం కదా. ఇలా యూజ్ చేసే దాంట్లో లాన్ క్లీనింగ్ అనేది త్వరగా అవ్వదండి. ఇలా క్లీనింగ్ అవ్వాలంటే అందులో కల్లుప్పు వేసుకుని మనం వాటర్ వేసుకుని బాగా గిలక్కొట్టుకోవాలండి. ఇలాగా ఇలా చేసుకుని బాగా షేక్ చేసామనుకోండి, అందులో ఉన్న ఏమన్నా క్రిములు ఉన్నా ఏమన్నా అందులో పోతాయండి. ఇలా పైన మనకి స్క్రబ్బర్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అయిపోతుందండి. మనం లాన్ అనేది స్క్రబ్ పెట్టకూడదు కదా, అందుకు నేను పైన పెట్టి క్లీన్ చేస్తున్నాను. లాన్ ఉప్పు వేసి క్లీన్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోయింది కదా. ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా అంటే చాలా పిల్లలకి అనేది ఈ వాటర్ అనేది ఈజీగా మనం భయం లేకుండా పెట్టుకోవచ్చండి. చూడండి, బాగా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా మూత పెట్టేసుకుని మనం పిల్లలకి అనేది భయం లేకుండా మన క్యారేజ్ బాక్స్లో అనేవి పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇంట్లోని ప్రతి ఇంట్లో అనేది ఇలా నాతులేని బిళ్ళలు అనేది ఉంటాయి కదండి. ఇవి ఎలా యూజ్ చేయాలనేది కొంతమంది తెలీదు. తెలిసిన వాళ్ళకైతే పర్లేదండి, తెలియని వాళ్ళకి అనేది టిప్ చెప్తున్నానండి. ఇలా కలర్ ఉండలు అనేది అందులో కాయింతలో చుట్టు పెట్టుకుందామండి. ఇలా మీకు ఎన్ని కావాలి అన్ని మనం కాయింతలో పెట్టుకోవచ్చండి. ఇవి ఎలా యూజ్ చేయాలనేది వీడియో చూస్తుంది చూద్దరు అని. ఇలాగ నేను ఇంకో పేపర్ తీసి కూడా మీకు చూపిద్దామని ఇంకో పేపర్ తీసుకుని అందులో కూడా ఒక కలర్ ఉండలు అనేది పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకునే దాన్ని మనం ఎలా యూజ్ చేస్తామనేది మీకు చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ అని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరికి షేర్ అవుతుందండి. ఇలా నాతులని బాటిల్ తీసుకుని ఇలా చుట్టుకునే దాన్ని మనం బట్టల మధ్యలో పెట్టుకుంటే స్మెల్ అనేది బొద్దింకలైనా ఏదైనా పురుగులైనా రాకుండా ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది.
ఏంటో చూద్దాం రండి. అండి వాషింగ్ మిషన్లో మనం దుప్పట్లన్నీ వేస్తాం కదా, బెడ్షీట్లు గట్టని, అవి ముదులు వదలక చాలా ఇబ్బంది పడతాం కదండి. అవి ఈజీగా మురికి అనేది వదిలిపోయేలాగా మనం గంజి పెట్టిన అవసరం లేకుండా ఈ టిప్పులు రెండుని పాటిస్తే మీరు మురికి వదిలిపోతుంది, గంజి కూడా మనం పెట్టిన అవసరం లేదండి. అంత బాగుంటాయి బెడ్షీట్లు అయినని. అలా ఎలా వదలాలో అనేది మీ వీటిలో చూపిస్తానండి. మీరు ఏం వాడితే అది లిక్విడ్ అనేది వేసుకొని Surf Excel ten rupees liquid అనేది వేస్తున్నానండి. ఇలా అంత లిక్విడ్ వేసుకున్నాం కదా, అందులో ఒక స్పూన్ అనేది ఈ ఇంగ్రీడియంట్ అనేది చాకల్ సోడా అంటారండి.
అది
అది బట్టల సోడా అయినా చాకల్ సోడా అయినా అని అంటారండి. అది ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మీరు అందులోనే వేసుకోవచ్చు, లేదంటే బట్టల్లోనే వేసేసుకోవచ్చు. వేసేసుకుని మనం మూత పెట్టి మనం బెడ్షీట్లు దుప్పట్లు వేసుకున్నాం కాబట్టి వాష్ పెట్టుకోవాలి. నేను ఇలాగా మొత్తం వేసుకుని ఇప్పుడు క్లోజ్ చేసేసుకుంటున్నానండి. క్లోజ్ చేసేసుకుని మన వాషింగ్ మిషన్ అనేది రన్ చేసుకుందాము. కొని మనకి టైమింగ్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. స్టార్ట్ చేసి వాటర్ లెవెల్ అనేది త్రీ పెట్టానండి. రన్నింగ్ టైం అనేది నేను వాష్ టైం అండి, వాష్ టైం అనేది నేను పన్నెండులో పెట్టుకున్నాను. రన్నింగ్ టైం వచ్చి ఒక ఆరులో పెట్టానండి. అది ఐదులో పెట్టుకున్నాను. ఎందుకంటే నేను దుప్పట్లు వేసాను కాబట్టి వాష్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఎయిటీన్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి స్టాప్ చేద్దాము. స్టాప్ చేసి రెండో ఇంగ్రీడియంట్ అన్నాను కదండి, అది మనం ఇప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే మనకి దాంట్లోకి మనం గంజి కూడా పెట్టిన అవసరం లేదండి, అంత బాగా వస్తాయి. ఈ విధంగా ఇప్పుడు ఆఫ్ చేసుకున్నా కదా, అందులోకి రెండో ఇంగ్రీడియంట్ వేస్తున్నానండి. అదే అండి కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, ఆ కార్న్ఫ్లవర్ వేసుకున్న వల్ల బట్టలు అనేది ఇస్త్రీ పెట్టిన అవసరం లేదండి. అలాగే మనకి గంజి కూడా పెట్టిన అవసరం లేదండి, అంత బాగా ఉంటాయి. చాలా టిఫ్గా అనేది ఉంటాయండి. ఇలాగే వేసుకుందాము. ఇలానే వేసుకోవచ్చు, లేదంటే పైన బట్టల పైన ఇలా వన్నా వేసేసుకోవచ్చండి. మనం వాటర్ అనేది తీసుకుంటాం కదా, వాటర్లో అనేది ఈజీగా కరిగిపోతుంది. ఇలా వేసుకుని మనం క్లోజ్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసుకుందాము. ఇలా స్టార్ట్ చేసుకుని మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటున్నానండి. స్టార్ట్ చేసుకుని మొత్తం వాష్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చూడండి, మొత్తం ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. బట్టలు కూడా చాలా ఈజీగా మురికి అనేది దులిపోతుంది. చూస్తున్నారు కదా, బట్టలు అనేది నేను ఆరేసానండి. పైన ఎంత బాగా కలర్ అనేది పోకుండా చాలా అంటే చాలా బాగా మురికి అనేది వదిలిపోయింది. గంజి కూడా పెట్టిన అవసరం లేదండి, అంత బాగా ఉన్నాయి. ఇలాగోసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.